Welcome to Vahini all in one channel. నేను మీ వాహిని. ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ మటన్ ములక్కాడ కర్రీ చూపిస్తున్నానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా క్లీన్ చేసుకున్న మటన్లోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొన్ని వాటర్, తగినన్ని ఉడకడానికి సరిపడా వాటర్ వేసి బాగా కలిపి స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి మటన్ని. మటన్ ఉడికేలోపు మనం ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఆనియన్స్ కట్ చేసుకొని, పచ్చిమిర్చి, టమాటోస్, అలాగే ములక్కాళ్ళు ఇవి కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క మొగ్గ, ఇలాచి అవన్నీ కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇదే కొంచెం పేస్ట్ మటన్లో వేసాను. ఇదే నేను మళ్ళీ కర్రీలో యూజ్ చేస్తానండి. అయితే నేను పావు కిలో మటన్ తీసుకున్నానండి. పావు కిలో మటన్కి ఒక ములక్కాడ వేసుకుంటున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను. ఆయిల్ వేసుకున్నాక దాంట్లో ఇంత చిన్న చెక్క ముక్క, ఒక యాలుచి ఇలాచి, ఒక లవంగ ముక్క వేసి స్టవ్ ఆన్ చేసుకోండి. అవి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గించుకోండి. కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు కూడా వేసి తిప్పి కొంచెం సాల్ట్, అలానే కొంచెం పసుపు కూడా వేసి బాగా తిప్పి మూత పెట్టి కొద్దిసేపు మగ్గించాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసుకొని కొంచెం తిప్పి ములక్కాయలు కూడా వేసేయాలండి. ములక్కాయలు వేసి కొంచెం తిప్పి మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇలా ములక్కాడ ఇలా మగ్గిన తర్వాత టమాటోస్ వేసుకోవాలండి. బాగా కలిపి మూత పెట్టుకొని టమాటోస్ కూడా బాగా మగ్గించాలండి.
ఆ
టమాటాలు కూడా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అది మసాలా పేస్ట్ పెట్టుకున్నాం కదా మనం, అది కూడా వేసేసాను. ములక్కాయలు బాగా మగ్గిన తర్వాత మసాలా పేస్ట్ కూడా వేసేసాను. ఇంకా తగినంత కారం, ఒకసారి బాగా తిప్పుకొని ఇప్పుడు ఉడికించిన మటన్ కూడా వేసేసుకోవాలి. ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ కూడా వేసేసానండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి ఎలా ఉందో సరిపోద్దండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మటన్ కదండి ఇది, చల్లారేసరికి గ్రేవీ కొంచెం చిక్కపడిపోతుందండి. అందుకని ఇలా ఉంటే సరిపోతుంది. మన మటన్ ములక్కాడ కూర రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.